ओम वसुदेवसुतम देवम कंस चाणूरमत्तनम देवकी परमानंदम कृष्णम वन्दे जगद्गुरुम श्री राधा कृष्ण अभ्याम नमः धाये पद्मासनस्थाम् विकसत वदनां पद्मपत्राय ताक्षीं हेमाभां पीतवस्त्राम् करकलतल सधेम पद्मां परांभिं सर्वालंकारयुक्तां भक्तनम राम भवानी శ్రీ విద్యా శాంతమూర్తిం సకల సురణుతాం సర్వసంపత్ ప్రాత్రీ ఓం శ్రీ దుర్గా పూర్వ పూర్వజన్మల్లో మనం కర్మల్ని తర్వాత మనం ఏ జన్మ ఎత్తాము మనం ఏ కర్మల్ని చేయడం వల్ల ఈ జన్మలో సుఖాలను పొందుతున్నాము కష్టాలను పొందుతున్నాము దానికి తెలియపరిచేదే మనకి ఈ వీడియో పూర్వజన్మ కృతం పాపం రోగ రూపేణ పీడిత మనం పూర్వజన్మంలో చేసుకున్నటువంటి కర్మ పాపాలు మనకి ఈ జన్మలో రోగాల రూపంలో మనల్ని పీడిస్తాయి అని శాస్త్రం చెప్పుకో శ్రీ గురు చరిత్రలో గురుదేవులైనటువంటి శ్రీ నరసింహ సరస్వతి స్వాములు వారు తన సొంత చెల్లి అయినటువంటి ఆమె శ్రీ వల్లభ అవతారంలో కూడా తన సొంత చెల్లికి నువ్వు పూర్వజన్మ కర్మలు చేయడం వల్లమ్మా నువ్వు భార్యాభర్తలను విడదీయడం వల్ల నీకు వైదవ్యయోగం ఉంది నీకు నీకు కుష్ఠువ్యాధి వస్తుంది అని చెబితే అయ్యా బాబోయ్ అని చెప్పి అన్న నువ్వు నా సొంత సాక్షాత్తు శ్రీమంతి నారాయణమూర్తి విను బ్రహ్మ విష్ణు శివుడు రూపాన్ని నువ్వు నువ్వు ఉండి నా అన్నమయ్య ఉండి నాకు ఇలా చెప్తే మామూలు వాళ్ళు పరిస్థితే ఏంటి బాబోయ్ నన్ను రక్షించంటే అప్పుడు స్వామివారు ఏం చేస్తారు తెలుసా సరే నువ్వు నా చెల్లిగా పుట్టినందుకు గాను నేను ఈ యవ్వనం అంతా కూడా నువ్వు మామూలుగా ఉంచుతావు యవ్వనం అయిపోయిన తర్వాత నీకు కుష్ఠ వ్యాధి వస్తుంది అయితే అన్న దాన్ని కూడా నివారించడమే ఎలాగా అంటే గురువారు ఉన్నాడు అమావాస్య తిథిలో అష్టతీర్థాలలో స్నానం చేయి భీమా అమరజానది సంగమం అంటే గానగాపుర క్షేత్రంలో అని చెప్పారు అక్కడ పాపనాశ తీర్థం అని మనందరికీ తెలిసిందే ఆ తీర్థంలో స్నానం చేస్తే ఆ ఆయన చెల్లెలకి ఏమైందండి కుష్ఠ రోగం నుంచి విముక్తురాలయం ఇది ఎలా సాధ్యమైంది జగద్గురువులైనటువంటి నృసింహ సరస్వతి స్వాములు వారు శరణ పొందింది కాబట్టి మనం ఎవరు శరణ పొందుతున్నా జగద్గురువులు చెప్పినటువంటి గురు చరిత్రలో ఉన్నటువంటివన్నీ కూడా మనము చాలా జాగ్రత్తగా చదవాలి అర్థం చేసుకోవాలి అది పిక్చరైజేషన్ చేసుకోవాలి అని నృసింహ సరస్వతి స్వాములు వారు ఆయన ఇంకా ఉప్పుడికి ఉన్నారు నిత్య నివాసి ఆయన గానగాపురంలో కాబట్టి ఆయన రోజు భిక్షకు వస్తారు అరే ఉన్నాను రాము మొగుడా అంటే మనము ఆయన్ని ఎంత భక్తి ప్రపత్తులతో మనం పూజించుకోవాలి అలా పూజించేటటువంటి వాళ్ళ యొక్క కర్మని స్వామివారు ఇలా ఎడంచతో తొలగించేస్తారు అండర్ ద స్పెషల్ డిస్క్రిప్షన్ పవర్స్ ఆఫ్ ద జగద్గురు స్టేటస్ ఐ ద లార్డ్ నసింహ సరస్వతి డిస్మిస్సెస్ బ్యాడ్ కార్మిక్ యాక్షన్స్ అని ఒక్క మాటతో నల్లిఫై చేసేస్తాడు కాబట్టి ఈ పూర్వ పూర్వజన్మలనేటటువంటివి ఖచ్చితంగా మనకి కేతువు కేతువు సూచిస్తాడు నాకొక క్లయింట్ ఫోన్ చేశాడు గురువు నాకు అర్ధాశ్రమ కేతు ఉన్నాడు నాకు ఎప్పుడూ కూడా ఆయన ఫారంలో ఉంటాడు నాకు ఎప్పుడు కూడా పూర్వజన్మలు గుర్తొస్తూ ఉంటాయి నాకు కేతు టైంలో నేను ఎవరికండి ఈ కోర్మంలో ఉన్నటువంటి ఆశ్రమం కడుతున్నారు కదా ఇస్కాన్ వాళ్ళు వాళ్ళకి నేను నాలుగు లక్షలు ఇచ్చానండి ఒక ఫోన్ ఒకసారి ఫోన్ చేసి మళ్ళీ ఇంకొకసారి అడిగితే మూడు లక్షలు ఇచ్చానండి ఇలా వాళ్ళు ఆయన చెప్పుకుంటూ వచ్చాడు నాకు ఫోర్ త్రీ ఈ నెంబర్సే నా లైఫ్లో వస్తున్నాయండి అతను చెప్పింది వాస్తవం కారణం ఏంటో తెలుసా మన జీవితంలో కొన్ని నెంబర్స్ వస్తూ ఉంటాయి ప్రతి మనిషి జీవితంలో కూడా కొన్ని నెంబర్లు మన జీవితంలో వస్తూ ఉంటాయి అతను అబ్జర్వేషన్ కరెక్ట్ నాలుగు మూడు కేతువు అలాగే ఇంకొక అతను పాన్ కార్డ్ నెంబర్ తీసుకున్న ఆధార్ కార్డ్ నెంబర్ కౌంట్ చేసిన బండి నెంబర్ కౌంట్ చేసిన ఇలా అంతా కూడా ఒకటే నెంబర్ వస్తుందండి అది కేతు అండి అని ఇలా చాలా మంది ఉంటారు కాబట్టి మన కేతువు ఏ ఏ స్థానాలలో ఉంటాడు అనేటటువంటిది అది టెక్నికల్ పార్ట్ అది పండితులకు అవసరం సామాన్య మనిషికి కావాల్సింది ఏంటంటే ఆయా స్థానాలను బట్టి కేత మన పూర్వ జన్మల్ని మనకి ఆయన తెలియజేస్తాడు అనేటటువంటిది స్పష్టంగా అర్థమవుతూ ఉంటుంది జగద్గురువులైనటువంటి ప్రభాతరంజన్ సర్కార్ ఆనందమూర్తుల వారు తన దగ్గరకు వచ్చినటువంటి భక్తులకి పర్సనల్ కాంటాక్ట్ ఇచ్చేవారు అంటే ఇప్పుడు ఉన్న స్వామీజీలు ఇస్తున్నట్టుగా కాదు వాళ్ళు వాళ్ళు పూర్వజన్మ గుర్తు చేస్తాం అట్లా కాదు నాయన ఆయన రామకృష్ణ బ్రహ్మహంసుల వారి గురువైనటువంటి తోతాపురికే మోక్షాన్ని ఇచ్చారు సిబిఐనే ఒంటి చేత్తో ఛాలెంజ్ చేసి తన్ని ఎంత ఇబ్బంది పెట్టినా సరే విషమిచ్చినా సరే సిబిఐని ఆ విషాన్ని ఇక్కడ ఆపేశాడు ఆయన దాన్ని నీలకంఠ దివసగా ఆనంద మార్గ ఆశ్రమం ఇప్పటికీ జరుపుకుంటుంది ఆనాడు శివుడు నీలకంఠం నీలకంఠం అంటే విషాన్ని కంఠం దగ్గర ఆపేశాడు అదే పునరావృతం చేసినటువంటి శివావతారమే అటువంటి జగద్గురువులు నేతూ అంబానీకి ముఖేష్ అంబానీకి సుశీల్ గోయంకాకి సీమా గోయంకాకి కుమార్ మంగళం బిర్లాకి ఇలా తన దగ్గరకు వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి డాక్టర్ రవిభాత్ర సౌత్ మెథడిస్ట్ యూనివర్సిటీ ప్రొఫెసర్ ఆ ఎకనామిక్స్ లో నోబెల్ ప్రైజ్ విన్నర్ నైన్టీన్ నైన్టీ త్రీ అని కొడితే వచ్చేస్తుంది అతని వికీపీడియా చూడండి పిఆర్ సర్కార్ వల్లే నాకు నోబెల్ ప్రైజ్ వచ్చిందంటారు మరి అటువంటి స్థాయి గురువు గారు ఇచ్చారు పర్సనల్ కాంటాక్ట్ అలాగే పరమహంస యోగానందుల వారు వారి గురువైనటువంటి యుక్తేశ్వర్ బాబాజీ వారి గురువైనటువంటి లహరి మహాశేడికి ఆయన గురువైనటువంటి మహావతార్ బాబాజీ రాణిఖేట్ లో అన్ ఆఫ్ యోగి అని చదవండి ఒక యోగి ఆత్మకథ అందులో ఆ మహావతార్ బాబాజీ లహరి మహాశడికి ఇలా ముట్టుకుంటే పూర్వజన్మ స్మృతి వచ్చింది ఆ గుహలోకి వెళ్ళు ఆ కమండలం ఏమిటి ఆ దుప్పటి ఏమిటి దుమ్ము పట్టుంది అంటే ఏమిటో నాకు గుర్తు రావట్లేదు గురువుగారు అంటే బయటకు రాగానే ఇలా ముట్టుకోగానే పూర్వజన్మ స్మృతి ఇది నాదే నేను పూర్వజన్మలో తపస్సు చేసి ఇదంతా చనిపోయాను అదంతా ఆ కథ అంతా అందులో చదువుకోండి ఆ తర్వాత నేను నువ్వు చనిపోయిన తర్వాత ఏ తల్లి గర్భంలోకి వెళ్ళావు చిన్న నువ్వు ఎలా పుట్టావు పెరిగావు తర్వాత నీకు జాబ్ ఇప్పించింది నేనే ఇదంతా కూడా స్పిరిచువల్ మాస్టర్స్ చెప్పేది ఆ స్థాయి మాస్టర్స్ ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళు కాదు కాబట్టి మీ యొక్క వ్యక్తిగత జాతకాలలో మీ యొక్క కేతు పొజిషన్ బట్టి మనము పూర్వజన్మ ఏంటి అని చెప్పేచ్చు నాడీ గ్రంథాలు ఆ కాలంలో ఉండే వైదిక కోవి వైదిక కోవిల్లో మరి అప్పుడు ఖచ్చితంగా కొంతవరకు రూఢీ చేయగలిగేవారు ఇప్పుడు లేవు అవి కూడా కలుషితమైపోయినాయి అవన్నీ కూడా అది వైదేశ్వర కోవిలవని ఎక్కడన్నామని అండి మీ పేర్లు అడుగుతారు మీ మొదట అక్షరం అడుగుతారు మీ తల్లిదండ్రులు ఎవరు మీ రాముల వారి పేర్లలోనా మీ అమ్మ పేర్లు లక్ష్మీదేవి పేర్లలో ఉంది నలుగురా ముగ్గురా అన్నదమ్ములు మీరు ఇద్దరా ఒక తాళపత్ర గ్రంథంలో ఆకులో ఇలా ఉంది ఇంకొక ఆకులో ఇలా ఉంది అని ఇలా చెప్తూ ఉంటారు రాండమ్గా ప్రాబుల్గా వాళ్ళు ఏం చేస్తారంటే దే విల్ థింక్ ఓవర్ అండ్ వాళ్ళు అంచనా వేస్తారు దే విల్ ఎమాజిన్ అండ్ దే విల్ టెల్ సంథింగ్ సో ఇట్లాంటివి కాదు నేను చెప్పినటువంటి రంజన్ సర్కార్ ఆనందమూర్తి గారు రమణ మహర్షుల వారు స్వామి వివేకానంద రామకృష్ణ వరమాంస మహావతార్ బాబాజీ లారీ మాస్టర్ వాడికి మన స్పిరిచువల్ మాస్టర్స్ వాళ్ళు వెంటనే మనకి మన పూర్వజన్మ ఏంటనేది వాళ్ళు చెప్పేవారు కాబట్టి ఖచ్చితంగా కేతు పన్నెండింట ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఇది ఆఖర్ జన్మ మళ్ళీ జన్మ లేదు మనందరికీ కూడా అటువంటి వాళ్ళకి కాబట్టి జాగ్రత్తగా వాళ్ళంతా కూడా సాధన చేసుకోవాలి ఏం చేసుకోవాలి అన్నది మీ వ్యక్తిగత జాతకాలను పరిశీలిస్తే మీరు పూర్వజన్మలో ఏంటన్నది అవేలగా చెప్పచ్చు దానికోసం మీరు మాకు ఫోన్ చేయండి బర్త్ డీటెయిల్స్ ఇవ్వండి తర్వాత టైమింగ్ పెట్టండి ఆ తర్వాత మా యుఎస్ఏ నెంబర్ ఇవ్వడం జరిగింది అలాగే ఇండియా నెంబర్ ఇవ్వడం జరిగింది తెలుసుకోండి చక్కగా సద్గురువులను పట్టుకోండి చక్కగా మీ జన్మల్లో చేసినటువంటి ఆ పాపాలు ఏమిటి వాటిని రెక్టిఫై చేసుకోండి అండ్ శ్రద్ధ ఉండాలి ఏదో ఒకసారి ఫోన్ చేసేసి గురుగారు నేను పూర్వజన్మలో ఏంటండి అని అడిగేసి మళ్ళీ వదిలేస్తే అలా వర్క్అవుట్ అవుతుంది గురువుని పట్టుకోవాలి ఫస్ట్ ఆ గురువుని జగద్గురువులు వాళ్ళు వాళ్ళతో అటాచ్మెంట్ ఉంటేనే వాళ్ళతో కంటిన్యూస్గా మీరు మీరు మెడిటేషన్ అవ్వనియండి వాళ్ళు చెప్పిన ఐడియాలజీని పాటిస్తూ వాళ్ళు చెప్పిన మిషన్లో మీరు పాల్గొంటూ అనాథల పట్ల సాధువుల పట్ల మీరు జాలి దయ కలిగి వాళ్ళకి సేవ చేసుకున్నప్పుడే యూ ఎల్ బి ఏబుల్ టు నో యుల్ బీ ఏబుల్ టు అండర్స్టాండ్ ఐ వాజ్ మిస్టరీ మిస్టరీ ఐ విల్ మిస్టరీ అని చెప్తారు ఈ స్పిరిచువల్ మాస్టర్స్ సర్కార్ నేనెప్పటికీ కూడా మీకు అర్థం కాను నేను రహస్యం ఐ మిస్టరీ ప్రస్తుతం కూడా నేను మిస్టరీ ఐ విల్ బి మిస్టరీ ఫ్యూచర్లో కూడా మిస్టరీ అలాగే ఇఫ్ యు వాంట్ ఐఎమ్ నాట్ దిస్ ఫిజికల్ బాడీ నేను ఈ యొక్క భౌతిక దేహాన్ని కాదు ఇఫ్ యు వాంట్ అండర్స్టాండ్ మీ నేను నన్ను అర్థం చేసుకోవాలని అనుకుంటే కనుక యు యు వర్క్ ఫర్ మై ఐడియాలజీ యు వర్క్ ఫర్ మె మిషన్ అన్నారు ఐడియాలజీ కోసం నేను చెప్పిన ఐడియాలజీ కోసం పాటించండి నేను చెప్పినటువంటి మిషన్ కోసం పాటించండి అన్నారు కాబట్టి వ్యాపార దృక్పథంతో కాకుండా నాన్ కమర్షియల్ యాటిట్యూడ్తో మేము ఎప్పుడు కూడా మీకు సేవ చేయడానికి సర్వదా సన్నిద్ధం కాబట్టి అక్కడ నాకు కావాల్సింది శ్రద్ధ తర్వాత ఇంట్రెస్ట్ ఉండాలి అండ్ పేషెన్స్ కూడా ఉండాలి కాబట్టి ఈ పన్నెండు రాశులు వారికి ఒక స్కెలిటన్ ఐడియాగా మనకి పూర్వజన్మల కాన్సెప్ట్ మీద ఎవరు ఏమై ఉంటారు వాటి ప్రభావం ఎలా అనేది ఒక్కొక్క రాశిని బట్టి చూద్దాం ధనుస్సు రాశి ఈ ధనుస్సు రాశి వారికి అందరికీ కూడా అర్ధాష్టమంలో ఉన్నటువంటి శని గ్రహ ప్రభావం వలన పూర్వజన్మల్లో మీరు కంప్లీట్ చేయలేకపోయినటువంటి పనులన్నీ కూడా ఈ జన్మలో ట్రై చేస్తున్నారు అయితే ఇంకొక రెండున్నర సంవత్సరాల దాకా మీరు ఆ పనులు పూర్తి చేయలేరు అది కంటిన్యూస్ ప్రాసెస్గా మీరు చేసుకుంటూ వెళ్తున్నప్పుడు తప్పకుండా ఈ అర్ధాష్టమంలో ఉన్నటువంటి శనిగ్రహ ప్రభావము వలన ఆ పనులన్నీ కూడా మీరు సంపూర్తిగా నిర్వర్తించగలుగుతారు అయితే రాహు కుంభరాశిలో ఉండడం పూర్వజన్మల్లో మీరందరూ కూడా మీ అన్నదమ్ములు అక్కాచల్లులో డబ్బు మీరు తినడం వలన ఈ జన్మలో పర్టికులర్గా ఈ టైంలో ఈ రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరాలలో మీ వలన మీ అన్నాదమ్ముళ్ళు కానీ అక్కా చెల్లెళ్ళు కానీ వృద్ధి చెందడం జరుగుతుంది ఇది మీకు చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది ఏమిటండి ఇది మేము సేవ ఎంతో కష్టపడుతుంటే మా అక్కలకి అన్నలకి పుణ్యం కలిసి రావడం ఏమిటండి అని అది వాళ్ళ జన్మ సంస్కృతి వాళ్ళు చేసుకున్నటువంటి కర్మలు మీ జాతకాన్ని అలాగా భగవంతుడు సెటప్ చేసి ఉంచుతాడనమాట ఇకపోతే భాగ్యంలో ఉన్నటువంటి కేతుగ్రహ ప్రభావం వలన మీరందరూ కూడా ఫారిన్ వెళ్ళడానికి అవకాశాలున్నాయి విదేశీ సంబంధమైనటువంటి వస్తువులన్నీ కూడా సంపాదించి అమ్మి బాగా సంపాదించడానికి అవకాశాలున్నాయి వృత్తి వ్యాపారాల్లో అధికంగా సంపాదిస్తారు మీ నాయనమ్మ గారు మీ యొక్క తాతగారు వీళ్ళ దూరపు బంధువులు వాళ్ళ తరఫు నుంచి మరణించడం ఆ ఆస్తి ఊహించని రీతిగా మీకు కలిసి రావడం అనేటటువంటిది జరుగుతుంది ఇక మీడియా రంగంలో జర్నలిస్టులు మీడియా రంగము సినిమా హీరోలు రాజకీయ నాయకుల యొక్క పరిస్థితి బ్రహ్మాండంగా ఉంటుంది విదేశాలకు తరచూ వెళ్ళి రావడం అనేటటువంటిది జరుగుతుంది ఇక వ్యాపారస్తుల దగ్గరికి వచ్చేసరికి మీరంతా కూడా కొన్ని కోట్ల రూపాయలు మేము తీసుకొని వ్యాపారాలు చేస్తున్నామండి అప్పు చేసి చేస్తున్నాము ఇవంతా కూడా అధికమైనటువంటి వడ్డీని మేము చెల్లిస్తున్నాము కాబట్టి మాకు దీని నుంచి విముక్తి కావాలండి అనేటటువంటి వాళ్ళకి విముక్తి దొరుకుతుంది పరిహారాల దగ్గరికి వచ్చేసరికి శని జపం చేసుకోండి శని స్తోత్రాలు చదవండి శనికి పావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణకి శనివారం నడుపు ఎనిమిది గంటలకి దానం చేసుకోండి దశ మహాభిత్ల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో చేసుకోవడం ద్వారా అద్భుతమైనటువంటి పరిష్కారం మీకు జరుగుతుంది అలాగే ఈ యొక్క శని మహాకాళిని కొన్ని విజాక్షర సంపటిగా మీరు చేయాల్సినటువంటి అవసరం ఉంది అవన్నీ కూడా మేము నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాం శుభంస్థాయి